కలకలకొడాల చంద్రబాబు కలకలకొడాల కల కల కలకొండ కలకొడాల.
మళ్ళీ పైకి ఎక్కినా.
మాకు పల్లె చీను వాళ్ళు చీను కూడా పెద్ద ఎంత కలకొడాలి కలకొడాలి చీను పెద్దగా.
చంద్రబాబు నాయుడు ఆయనకు ఆశీర్వదించాల. నేను కాదు, చంద్రబాబు నాయుడు ఆశీర్వదించాల చంద్రబాబు నాయుడిని.
కెమెరా తిన.
అందరికీ నమస్కారం. ఈరోజు చాలా సంతోషంగా ఉంది. RAYACHOTI నియోజకవర్గంలోనే కాకుండా రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా రెండో విడత అంటే ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత రెండో నెల పెన్షన్ కార్యక్రమం దిగ్విజయంగా ఈరోజు కార్యక్రమాన్ని మొదలుపెట్టాం. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం పేదలపై ఎంత చిత్తశుద్ధి ఉందో మీ అందరికీ తెలుసు. గత ప్రభుత్వాల్లో పేదవాడిని చూస్తే అసహించుకునే పరిస్థితి ఆ రోజైతే, ఈ రోజు హక్కును చేర్చుకుని నేనున్నానంటూ ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత టెన్షన్గా 1వ తారీఖున ఇంటికి వెళ్ళి వాళ్ళ ఆశీర్వాదాలు తీసుకుంటూ పెన్షన్ ఇస్తున్న ప్రభుత్వం ఏదైనా ఉందంటే తెలుగుదేశం పార్టీ అని చెప్పేదానికి గర్వంగా ఉంది. ఈరోజు సుమారు 65 లక్షల మంది లబ్ధిదారులకు ఇంటి దగ్గరికే పెన్షన్ ఇస్తున్న ప్రభుత్వాన్ని మీరందరూ ఆశీర్వదించాలా. ముఖ్యంగా ఈ ప్రభుత్వం రాబోయే 5 సంవత్సరాల్లో ఏవైతే హామీలు ఇచ్చామో అవన్నీ తూచా తప్పకుండా నెరవేర్చేదానికి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం సిద్ధంగా ఉందని తెలియజేసుకుంటున్నా. అలాగే మన RAYACHOTI నియోజకవర్గంలో సుమారు 40,000 మంది లబ్ధిదారులు ఉన్నారు ఈ పెన్షన్లకు. ఇంకా రాబోయే కాలంలో ఎవరైతే నిజంగా అర్హులు ఉన్నారో వాళ్ళ ఇళ్ళ దగ్గరికి వచ్చి వాళ్లకు పెన్షన్ రాసుకొని వచ్చే నెలల్లో కూడా వాళ్ళకి ఇచ్చేదానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్తున్నా. ముఖ్యంగా పేదవాడికి ఏదేది అవసరమో అవన్నీ చేసేది ఎవరన్నా ఉన్నారంటే అది కేవలం చంద్రబాబు నాయుడు గారే. రాష్ట్రాన్ని ఆ రోజు దివాలా తీయించిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అయితే ఈరోజు రాష్ట్రాన్ని సంక్షేమ పదంలో నడిపించే శక్తి యుక్తున్న నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. మేము ఏవైతే హామీలు ఇచ్చామో అవన్నీ ఒక్కొక్కటిగా నెరవేరుస్తూ వస్తున్నాం. ముఖ్యంగా పెన్షన్ పథకం అయితేనే, ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళందరికీ ఒక్కటి కూడా మిస్ కాకుండా ఇస్తున్నాం. అలాగే రేపు 15వ తారీఖున రాష్ట్రంలో లక్షలాది మంది పేదవాళ్ళకు కడుపు నింపే పథకం అన్నా క్యాంటీన్ మరొక్కసారి ప్రారంభించేదానికి ప్రభుత్వం కంకణం కట్టుకునింది. రాబోయే కాలంలో ముఖ్యంగా మహిళలకు సంబంధించి సంవత్సరానికి 3 సిలిండర్లు అయితేనే, ఉచిత ప్రయాణం మహిళలకైతేనే, ఇవన్నీ ఒక్కొక్కటిగా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి అందించేదానికి మేము సిద్ధంగా ఉన్నాం. ముఖ్యంగా మీ ఆశీర్వాదం మాకు కావాలా. రాబోయే 5 సంవత్సరాలు మన రాష్ట్రాన్ని సువర్ణ రాష్ట్రంగా చేసుకునేదానికి పెద్దలు నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే మా యువ నాయకులు లోకేష్ గారి నాయకత్వంలో ఈ రాష్ట్ర కేబినెట్ అంతా పనిచేస్తుందని మీ అందరి ముందు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై తెలుగుదేశం, జై చంద్రబాబు.